డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి.గన్నవరం మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో 7 ఏళ్ల జాహ్నవి మరణానికి రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ మానవీయ స్పందన వ్యక్తపరిచారు. సత్యం వాసంశెట్టి ఫౌండేషన్ ద్వారా బాలికల కుటుంబానికి 1 లక్ష రూపాయల ఆర్థిక సాయం అందజేశారు. ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ, టీడీపీ జిల్లా నాయకులు కుటుంబాన్ని పరామర్శించి భరోసా కల్పించారు. వాసంశెట్టి సత్యం ఇలాంటి విషాదాల్లో బాధిత కుటుంబాలకు అండగా నిలవడం సామూహిక బాధ్యత అని ఫౌండేషన్ పేదలు, నిరుపేదల విద్యార్థులకు, బాధిత కుటుంబాలకు సాయం చేస్తూనే ఉంటుందన్నారు.
ముఖ్యంగా పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిన్న సాయంత్రం మినిస్టర్ గారు ఫోన్ చేయడం జరిగింది నాకు. ఇలాగా గౌరవనీయులు ఎమ్మెల్యే గారు గన్నవరం నుంచి గిడ్డి సత్యనారాయణ గారు ఫోన్ చేశారు. అక్కడ చిన్నారి అక్కడ ప్రమాదవశాత్తు ఆడుకునేటప్పుడు ప్రమాదం జరిగి అక్కడ మరణించడం జరిగింది అని ఆయన వెంటనే దిగ్భ్రాంతి చెందారు. అక్కడ దిగ్భ్రాంతి చెంది ఆయన విజయవాడలో ముఖ్యమైన పనిలో ఉండటం వల్ల నేను రాలేకపోతున్నాను, వెంటనే వెళ్ళి ఆ చిన్నారిని సముదాయించి ఆ చిన్నారికి ఆర్థిక సహాయంగా సత్యం ఫౌండేషన్ నుంచి 1 లక్ష రూపాయలు ఇమ్మని చెప్పడం జరిగింది.
ఆ కుటుంబాన్ని ఆదుకోవాలనే ఉద్దేశంతో నేను చేస్తున్నటువంటి ఈ ఆర్థిక సహాయం. Thank you, thank you very much.